నందికేశ వ్రత కథ ఇప్పుడు విందాం. ఒకరోజు పార్వతీదేవి శివుడు పాదాలు ఒత్తుతూ ఉంది. అప్పుడు ఆమె చేతులు కఠినంగా ఉండడం వల్ల శివుడు తన పాదాలను ఒత్తవద్దని, ఎందుకంటే చేతులు కఠినంగా ఉన్నందున నాకు అలాంటి సేవ చెయ్యొద్దని చెప్పి హరుడు పార్వతిని వారిస్తాడు. తన చేతులు ఎందుకింత కఠినంగా అయ్యాయి, ఇప్పుడు అవి పోవాలంటే ఏం చేయాలని చెప్పి పార్వతి భర్తని అడుగుతుంది. నీలాటి రేవున వేడి నీళ్లతో వచ్చిపో వాళ్ళకి తలంటి నీళ్లు పోయించమని చెప్తాడు శివుడు. పార్వతీదేవి భర్త ఆజ్ఞ ప్రకారం అట్లే చేయడానికి వెళుతుంది. అప్పుడు ఒక పేదరాలు అటువైపుగా వచ్చి ఆమెతో తలంటి నీళ్లు పోయించుకొని వెళుతూ ఉండి పార్వతీదేవి ఆమెపై దయదలచి సంపదలను ఇస్తుంది. ఆనాటి నుంచి ఆ పేదరాలు ధనవంతురాలే తన ఇంటికి వచ్చిన వారందరికీ పని చెప్తూ అహంకారిగా తయారైంది. ఆ సంగతి పార్వతీదేవికి తెలిసి గర్విష్ఠురాలుగా ఆమె భాగ్యాన్ని తీసివేయటకు విఘ్నేశ్వరుణ్ణి పంపిస్తుంది. అప్పుడు ఆ భక్తురాలు ఉండ్రాలు నైవేద్యంగా పెడుతుంది. అది తిన్న వినాయకుడు ఐశ్వర్యాన్ని మరింత ఇచ్చి వెళ్ళిపోతాడు. తరువాత పార్వతి నందిని పంపిస్తుంది ఆమె దగ్గరికి. నందీశ్వరుడికి ఈ భక్తురాలు శనగలు వాయనము ఇస్తుంది. అది తీసుకున్న తర్వాత నందీశ్వరుడు కూడా ఏమీ చేయలేకపోతాడు. పిమ్మట పార్వతి భైరవుణ్ణి పంపగా అతనికి ఆమె గారెలు వండి పెట్టుటచే అతను కూడా ఆ భక్తురాలి భాగ్యాన్ని ఏమీ చేయలేకపోతాడు. పిమ్మట పార్వతి చంద్రుణ్ణి పంపిస్తుంది. అప్పుడు చంద్రుడు కూడా చలిమిడి తిన్న తర్వాత ఆమె భాగ్యానికి ఏమి హరించలేకపోతాడు. అటు పిమ్మట పార్వతి సూర్యుడిని పంపిస్తుంది. అతనికి ఈమె క్షీరాన్నము పరవాన్నం వండి పెడుతుంది. అందుచేతన సూర్యుడు కూడా ఏమీ చేయలేకపోతాడు. అర్జునుడిని పంపగా ఆమె అతనికి అప్పాలు నైవేద్యంగా పెడుతుంది. అప్పుడు అర్జునుడు కూడా ఆమె భాగ్యాన్ని హరించలేకపోయాడు. పిమ్మట శివుణ్ణి పంపగా శివుడికి చిమ్మిలి నైవేద్యంగా పెడుతుంది ఆ భక్తురాలు. అప్పుడు శివుడు కూడా ఏమీ చేయలేకపోతాడు. తుదకు పార్వతీదేవే వెళుతుంది. ఆమెకి ఈ భక్తురాలు పులగము నైవేద్యంగా పెడుతుంది. పార్వతీదేవి ఆ భక్తురాలి భక్తికి మెచ్చి, నీవు మాకందరికీ వండి పెట్టిన 9 పదార్థాలను ఉద్యాపన చేసుకున్న ఎడల మానవులకు సకల సంపదలు కలిగి ఈతి బాధలు తొలగుతాయని చెప్పి వరమిచ్చి పార్వతీదేవి వెళ్ళిపోతుంది. ఇది నందికేశ్వర నోము యొక్క కథ. ఇంకోసారి ఇంకో విషయం విందాం. ఓం నమః శివాయ.